రైతన్నలకు నమస్కారం అండి. Welcome to ఈ రైతు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో మిరపంటలో వచ్చేసి మనకు ప్రధానమైన సమస్య ఎక్కువగా మనకు ఎర్రనల్లి సమస్య బాగుంటుంది కాబట్టి చాలామంది రైతులు రకరకాల మందులు వాడుతున్నారు. అందులో మనకు ఇప్పుడున్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఈ సుమిటోమో కంపెనీలో ఉన్నటువంటి పోర్షన్ చాలా బాగా పనిచేస్తుందని చెప్పి రైతులే చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా రైతులు ఎన్ని మందులు వాడినా కూడా కంట్రోల్ కానట్లయితే ఎర్రనల్లి సమస్య నివారించుకోవడానికి ముందుగానైతే ఈ పోర్షన్ మందు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు మరి పోతే మనకు మిరపంట వచ్చేసి దాదాపుగా మొక్క నాటి నుంచి 60-70 రోజుల మొక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీటికి మరి నెల రోజుల లోపు ఉన్నటువంటి మొక్కలకు ఎలాంటి మందులను వాడుకోవాలి? మనకి ఎక్కువ మేజర్గా కింది ముడత పై ముడత సమస్య బాగుంది కాబట్టి ఈ కింది ముడతకు పై ముడత నివారించుకోవడానికి సరైన కాంబినేషన్ అంటే అది ఏ విధంగా వాడుకోవాలి, నెల రోజులు ఉన్నటువంటి మొక్కలకు మరి ఎలాంటి మందులను వాడుకోవాలి, 2 నెలల నుంచి 2 నెలల మధ్యలో ఉన్నటువంటి మొక్కలకు ఎలాంటి మందులను వాడుకోవాలి అనే దాని గురించే ఈరోజు మన ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఈ నెల రోజులు ఉన్నటువంటి మొక్కలకు ఎలాంటి మందులు వాడుకోవాలి, రెండో నెలలో ఉన్నటువంటి మొక్కలకు ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా అయితే మనకు ప్రధానమైన సమస్య ఒకటి పై ముడతతో పాటు ఎర్రనల్లి సమస్య బాగుంది కాబట్టి ఆల్రెడీ నేను ఒక 2-3 వీడియోలు చేశానండి. ఎవరైనా రైతులు చూడకపోతే చూడండి. మేజర్గా మనకు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో మంచిగా పనిచేసేటువంటి కెమికల్ సంబంధించిన మందులు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మొదటి 30 రోజులు ఉన్నటువంటి మొక్కలకు మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ముందు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మేజర్గా మనకు వచ్చేసి మొదటి 30 రోజులకు వచ్చేసి డిసైడ్ అనేది కొంచెం బాగుంటుందండి. డిసైడ్ మన రెండు టెక్నికల్ ఉంటాయి. దీనిలో మనకు ఎథోఫెనోఫాక్స్ టెక్నికల్ 6% ఉంటుంది, డైఫెథ్రిన్ వచ్చేసి మనకు 25% ఉంటుంది. కాబట్టి తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చు, కొంతవరకు నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. దీనికి మనం కొంత ఒమైట్ కలిపి వాడుకున్నట్లయితే ఈ కింది ముడత సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పై ముడతను కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మొదటి 30 రోజులు ఉన్నటువంటి మొక్కలకు మాత్రం ఫస్ట్ డోస్గా ఇది వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గా అయితే కింది ముడత పై ముడతకు అయితే చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి ఇది వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మరొక రెండు మూడు కూడా ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియోలో మీకు ఏది అందుబాటులో ఉంటే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. కానీ అన్ని మాత్రం వాడాల్సిన అవసరం లేదు. ఏదో ఒకటి మీకు మీ ఏరియాకు ఉన్నటువంటి మందు తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ డోస్ వచ్చేసి ఇదండి, ఇది మీకు అందుబాటులో ఉంటే దీన్ని వాడుకోండి. ఇది లేకపోతే మరి మరొకటి పోలీస్ అయితే మేజర్గా అన్ని కంపెనీల్లో ఉంటాయండి. ఆ పోలీస్ కూడా మనకు తామర పురుగు తెల్లదోమకు బాగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. పోలీస్ మరియు ఒమైట్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. ఎవరైనా రైతులు మీకు డిసైడ్ అయిన అందుబాటులో లేనట్లయితే ఈ మొదటి 30 రోజుల మొక్కలకు నేను చెప్పేదండి ఈ పోలీస్ మరియు ఒమైట్ అండి. ఈ రెండు కాంబినేషన్ వాడినా కూడా మీరు ఈ పై ముడత కింది ముడతను నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కూడా వాడుకున్నా మీకు పై ముడత కింది ముడత కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ డోస్ అండి, మీరు అది దొరకకపోతే ఈ సెకండ్ ఆప్షన్గా మీకు చెప్తున్నాను. సో ఈ విధంగా వాడుకున్నా పర్లేదండి. కాకపోతే మనకు ఈ డైఫెథ్రిన్ సంబంధించిన మరొకటి కూడా ఉంటుంది.
చూసినట్లయితే మనకు గురు అండి. ఈ గురు అనేది మనకు గరుడ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు పిప్రిన్ వచ్చేసి 10% ఉంటుంది, డైఫెథ్రిన్ వచ్చేసి మనకు 30% ఉంటుంది. కాబట్టి ఇది పై ముడతను తామర పురుగు సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది టోటల్గా మనకు పై ముడత కంట్రోల్ కావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీని కాంబినేషన్లో వచ్చేసి మీరు అబాసిన్ వాడుకునే ప్రయత్నం చేయండి. అబాసిన్ మరియు గురు కాంబినేషన్లో వాడితే మొక్క మంచిగా నీట్గా వస్తుంది. దాంతోపాటు చిన్ని ముడత పై ముడత నీట్గా క్లియర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా రైతులకు అవి లేనట్లయితే టాజోస్ వచ్చేసి మీరు గురు మరియు అబాసిన్ అండి, ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా మీరు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం చేయండి. మేజర్గా ఇవి చెప్పినటువంటి ప్రతి ఒక్క మందు కూడా మీకు మొక్క నాటిన నుంచి నెల లోపల ఉన్నటువంటి మొక్కలకే ఈ మందులు వాడుకోవాలండి. హైడోస్ మందులు ఇప్పుడు వాడకూడదు. మొక్కలు మనం ఎదిగే కొద్దీ డోస్ పెంచుకుంటూ వెళ్ళాలి కాబట్టి చిన్న చిన్న మొక్కలే కాబట్టి ఇలాంటి మందులు వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంటలో ఉన్నటువంటి సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. వీటితో పాటు మరి చిన్న చిన్న డోసులు ఇచ్చినట్లయితే మనకు టఫా కూడా బాగానే ఉంటుందండి. అదమా వాళ్ళది, ఈ అదమా వాళ్ళ టకా కూడా మనకు దీనిలో మనకు లెగసీ టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనకు పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిలో మేజర్గా మీకు కలిపేటటువంటి మందు చూసినట్లయితే ఎండూరైనా కలుపుకోవచ్చు, ఉమైట్ అయినా కలుపుకోవచ్చు, లేకపోతే బోర్నియా లాంటిది కానీ అబాసిన్ లాంటిది కానీ నల్లికి సంబంధించింది మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది కలుపుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. అలా వాడుకున్నా కూడా మీకు ఈ పై ముడతను కింది ముడతను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా ఇవైతే మీకు మార్కెట్లో అన్ని చోట్ల దొరుకుతాయండి. మంచి మంచి కంపెనీ మీకు చెప్తున్న టెక్నికల్స్ కూడా. ఇవి మీకు 4 డోసులు చెప్పాను కదా, ఈ 4 డోసులు అనేది మీరు మీకు ఏది అందుబాటులో ఉంటే దగ్గర తెచ్చుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. మేజర్గా అయితే ఇవి నెల రోజుల లోపు ఉన్నటువంటి మొక్కలకు మాత్రం ఇవి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ నెల రోజుల లోపు ఉన్న మొక్కలకు మరొక డోసు కూడా ఉందండి. అది మనకు క్రంచి గోల్డ్ అండి. క్రంచి గోల్డ్ అంటే పిప్రల్ పర్సెంట్ మనకు 18.87% ఉంటుంది కాబట్టి తామర పురుగు సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకు గరుడ కంపెనీలో జానీ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. మన దగ్గర మ్యాక్ కంపెనీలో క్రంచి గోల్డ్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీనిలో మీరు నల్లి సమస్యకైతే అబాసిన్ అయినా పర్లేదు, అబాసిన్ కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. అబాసిన్ మీకు అందుబాటులో లేనట్లయితే ఒకవేళ ఒమాట్ కాంబినేషన్లో కలిపి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా వాడుకున్నా కూడా మీ యొక్క మిరపంలో పై ముడత కింది ముడతను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం దగ్గర దగ్గరగా నల్లి సమస్య మందులు ప్రతి ఒక్కరు కూడా వాడినట్లయితే మీ యొక్క సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు చిన్న మొక్కలకు మొక్క నాటిన నుంచి నెల రోజుల లోపున్న ప్రతి ఒక్క మొక్క కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మరి 2 నెలల మొక్కలకు ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి చూసే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక 2 నెలల మొక్కల కంటే మనం 60 రోజుల మొక్కలు కాబట్టి 60 రోజుల మొక్కలు కొంచెం మనకు బాగుంటుంది కాబట్టి రాన్ఫిన్ మరియు కుబాక్స్ అండి. ఈ రాన్ఫిన్ మరియు కుబాక్స్ పవర్ వాడుకున్నట్లయితే పై ముడత కింది ముడతను సమర్థవంతంగా కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ చాలా మంది రైతులు లాస్ట్ ఇయర్ వాడారు, ఇది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ చిన్న చిన్న మొక్కలకు ఇప్పుడే కొంతమంది రైతులు వాడుతున్నారు. ఇది ఇప్పుడే వాడాల్సిన అవసరం లేదండి. మనం మార్కెట్లో తక్కువ ధరలో మంచి మంచి కెమికల్ సంబంధించిన మందులు ఉన్నాయి, వాటిని వాడుకున్నట్లయితే కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఈ నెల రోజుల తర్వాత అంటే మనకు 60 రోజుల మొక్కలకు మాత్రం కంపల్సరీ పెద్ద పెద్ద మందులు వాడుకోవాలి. కాబట్టి మీ కుబాక్సా పవర్ మరియు రాన్ఫిన్ ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నట్లయితే పై ముడతను కింది ముడతను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మరి మరొకటి కూడా అండి, మనకు మూమెంట్ ఎనర్జీ అండి, మూమెంట్ ఎనర్జీ మరియు జంపు ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా మీకు పై ముడతతో పాటు కింది ముడతను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వీటిని కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది ఏదైతే మనకు మొక్క 60 రోజుల మొక్కలకు చెప్తున్నాను, ఫస్ట్ డోస్ అయితే రాన్ఫిన్ కుబాక్స పవర్ మనకు మూమెంట్ ఎనర్జీ మరియు జంపు అండి. ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా నల్లితో పాటు పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మనకు హెర్క్యులస్ అంటామండి, హెర్క్యులస్ కానీ ఊపిరి కానీ మీకు ఏదైనా బాటలు ఉంటే తీసుకోండి. మా దగ్గర రెండు ఉన్నాయి, హెర్క్యులస్ ఉంది, ఊపిరి ఉంది. ఇది అనేది కొంచెం మనం 2 నెలల మొక్కలు వాడుకున్నట్లయితే మొక్కకు మంచి ఎలాంటి పని కాకుండా మొక్క నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనిలో మీరు సీజ్మేట్ లాంటివి కానీ ఎండూరర్ లాంటివి కానీ కలుపుకుంటే పర్లేదు. దానివల్ల మీకు కింది ముడతతో పాటు దీన్ని మనం పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మా దగ్గర వచ్చేసి ఎండూరర్ వచ్చేసి మరి మేడిన్ అనే మందు అండి, బెస్ట్ అలా మేడిన్. దీనిలో మనకు ఎక్స్ట్రా దాని టెక్నికల్ ఉంటుంది, ఎక్స్ట్రా దాని టెక్నికల్. ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నట్లయితే పై ముడతతో పాటు కింది ముడత నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా మనకు మొక్క యొక్క ఎదుగుదలను బట్టి డోస్ పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మార్కెట్లో చాలా మందులు ఉన్నాయండి, కాకపోతే మా దగ్గర ఉన్నటువంటి మందులు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మీ ఏరియాకు ఏదైనా అందుబాటులో ఉంటే టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు, దానిలో ఉన్న టెక్నికల్ చూసుకొని వాడుకునే ప్రయత్నం చేసినట్లయితే ఈ ప్రతి ఒక్క మొక్క కూడా పై ముడత కింది ముడత నివారించుకొని మొక్క మంచి నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గా అయితే బయో మందులు అయితే వాడకండి. బయో మందులు వాడడం వల్ల మీకు సమస్యలు ఇంకా ఎక్కువనే అవుతాయి కానీ తగ్గించుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీరు మంచి మంచి కంపెనీ మందుకు సంబంధించిన మందులు ఉంటాయి కాబట్టి వాటిని వాడుకునే ప్రయత్నం చేయండి. వీటితో పాటు మనకు పీటర్ గోల్డ్ కూడా ఉంటుందండి. ఈ పీటర్ గోల్డ్ కూడా మీకు పై ముడతను కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనిలో మీరు జంపు కలిపి పోసుకున్నట్లయితే తామర పురుగు కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ పీటర్ గోల్డ్ అంటే మనకు ప్రకాశించిన మనకు లిక్విడ్ అండి. జంపు కూడా మీకు చూపిస్తాను. ఇది జంపు మరియు పీటర్ గోల్డ్ ఈ రెండు కాంబినేషన్ కొట్టినా కూడా మీరు నల్లిని తామర పురుగు నివారించుకోవచ్చు. మొక్క మెత్తగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పై ముడతను కింది ముడతను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జంపు మరియు పీటర్ గోల్డ్ ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా నల్లి కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఈ వీడియో చెప్పిన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మొక్క యొక్క ఎదుగుదలను బట్టే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ ఏరియాకు అవి దొరకకపోతే వాటిలో ఉన్నటువంటి కెమికల్ అనేది ఏంటంటే చూసుకొని మీ దగ్గర ఉన్నటువంటి మందులు తీసుకొని వాడుకునే ప్రయత్నం చేయండి. మేజర్గానైతే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిలో పై ముడతతో పాటు మనకు ఎక్కువగా నల్లి సమస్య ఉంది కాబట్టి ప్రతి ఒక్క మందులో మనం కంపల్సరీ ఎర్రనల్లి సమస్య మందు కాంబినేషన్ కలిపి వాడుకున్నట్లయితేనే నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క రైతు కూడా నల్లి సమస్య మందు కాంబినేషన్ కలుపుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను.